బన్నీ కి కౌంటర్ ఇచ్చిన విశ్వక్సేన్... షర్టు విప్పి తిరగాలంటూ?? ఈ మధ్య కాలంలో చిన్న హీరోలు ఏ మాట ఏ మాటలు మాట్లాడినా కూడా అవి వివాదాస్పదంగా మారుతున్నాయి. రీసెంట్గా I ఐపా అవార్డ్స్ వేదికపై హనుమాన్ మూవీ హీరో తేజ సజ్జల సజ్జా చేసిన కామెంట్లు స్టార్ హీరోలను కించపరిచేలా ఉన్నాయని హీరోల అభిమానులు తేజ సజ్జాపై ట్రోలింగ్ చేశారు. అయితే తాజాగా విశ్వక్సేన్ తన Mechanic Rocky movie pre release ఈవెంట్లో మాట్లాడిన మాటలు ప్రస్తుతం వివాదానికి దారితీశాయి. ఇక అసలు విషయాన్ని విషయాలు ఏంటంటే అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో వస్తున్న పుష్ప టూ సినిమా విడుదల కాబోతుంది. ఈ సినిమాకు సంబంధించి తాజాగా విడుదలైన ట్రైలర్ సంచలనాలు సృష్టించింది. విడుదలైన కొద్ది క్షణాల్లో మిలియన్ వ్యూస్ని అందుకొని స్టార్ హీరోల రికార్డులను బ్రేక్ చేస్తుంది. అయితే గతంలో అంటే పుష్ప వన్ విడుదల సమయంలో అల్లు అర్జున్ ఈ సినిమా బాగా లేకపోతే నేను షర్టు విప్పేసి తిరుగుతా అంటూ మాట్లాడారు. కానీ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో అల్లు అర్జున్కి ఆ పరిస్థితి రాలేదు. ఇక తాజాగా యంగ్ హీరో విశ్వక్సేన్ తన మెకానిక్ రాకీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ ఎంతమంది క్రిటిక్స్, రివ్యూ రివ్యూవర్లు ఎన్ని వార్తలు రాసినా నాకు సంబంధం లేదు. నాకు వారిపై చిన్న చూపు లేదు. అయితే మీరు రాసే దాంట్లో నిజం ఉండాలి. ఒకవేళ మీరు రాసే వార్తలు అవాస్తవం అయితే వాటిపై స్పందించే హక్కు ఉంది. ఒకవేళ పర్స పర్సనల్గా అటాక్ చేస్తే మాత్రం వేరేలా ఉంటుంది. కోపం ఖచ్చితంగా వస్తుంది అంటూ విశ్వక్సేన్ మాట్లాడారు. అంతేకాదు అక్కడే ఉన్న ఆడియన్స్తో మాట్లాడుతూ మీకు ఛాలెంజ్ కావాలా? నేను మొన్ననే మెకానిక్ రాకీ సినిమా చూశాను. చాలా బాగుంది. ఒకవేళ సినిమా బాగలేకపోతే నేను ఇల్లు అమ్మేసుకొని వెళ్తాను. ఒంటి మీద షర్టు వేసుకోను అనే పెద్ద పెద్ద డైలాగులు చెప్పాను చెప్పాడు. ఎందుకంటే నా సినిమా ఆడినా ఆడకపోయినా నేను నా ఇంట్లోనే ఉంటాను. నా షర్టు నా బాడీ పైనే ఉంటుంది. ఇలాంటి విషయాలు నేను చెప్పను అంటూ విశ్వక్సేన్ మాట్లాడడం ప్రస్తుతం వివాదాస్పదమైంది. ఎందుకంటే పుష్ప వన్ విడుదల సమయంలో అల్లు అర్జున్ బాగోలేకపోతే షర్టు విప్పేసి తిరుగుతా అని మాట్లాడిన మాటలకు కౌంటర్గా విశ్వక్సేన్ మెకానిక్ రాకీ ఈవెంట్లో మాట్లాడినట్టు పలువురు నెటిజన్స్ అప్పటి వీడియోని ఇప్పుడు వీడియోని కలిపి వైరల్ చేస్తున్నారు. ఇది వ్యూవర్స్.